మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
హాయ్ అండి.
హాయ్ అక్క.
మీ పేరు?
స్మైలీ.
ఓకే, funny questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. ఎంత రిచ్ పీపుల్ అయినా ఎంత పూర్ పీపుల్ అయినా ఒక దగ్గర బాల్ పట్టుకొని నించుంటారు, అది ఎక్కడ? అంటే ఎంత మనీ ఉన్నా లేకపోయినా సరే ఒక దగ్గర మాత్రం బాల్ పట్టుకొని పక్కాగా నించుంటారు.
Cricket match.
జోకులు బాగా వేస్తావే.
అక్కడ ఎందుకు బాల్ పట్టుకొని నించుంటారు?
ఎవరైనా ఆడతారు కదా, రిచ్ పీపుల్ అని అంటే డిస్క్రిమినేషన్ ఉండదు కదా, అందుకే ఆడుకుంటారు.
కాదు.
కదా.
అలా ఆలోచించి చెప్పండి, చెప్పేస్తా. ఇది ఒక ఫన్నీగా ఉంటుంది ఆన్సర్.
Swimming pool.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
అక్కడ బౌల్ ఎందుకు పట్టుకుంటారు స్విమ్మింగ్ పూల్ దగ్గర? మీరు పట్టుకుంటారా స్విమ్మింగ్ పూల్ దగ్గర బాల్?
పట్టుకుంటా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఎందుకు?
స్విమ్మింగ్ పూల్ ఆడతాం కాబట్టి బాల్.
బాల్ కాదు, బౌల్ అన్నా నేను. బౌల్. ఓ బాల్ చెప్తున్నా.
ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన ఘట్టంరా.
బౌల్.
తినేటప్పుడు.
తినేటప్పుడు ఎక్కడ?
కిచెన్ రూమ్ లా.
కిచెన్ రూమ్ లో అందరూ పట్టుకోరు కదా, కిచెన్ రూమ్ లో అందరూ తింటారా?
నాకు అర్థమైతే నాకు క్వశ్చన్.
అదే నువ్వు చెప్పిన ఆన్సర్ దగ్గర దగ్గర అయ్యి ఉండొచ్చు, అలాగే ఆలోచించు, ఆన్సర్ చెప్పేస్తావు. అంటే ప్రసాదం కోసం.
వేరయ్యా నువ్వు.
అయి ఉండొచ్చు. ఇంకా నేను అనుకునే ఆన్సర్కి మ్యాచ్ చేయాలి. మన అందరికి చాలా ఇష్టం, గర్ల్స్కి అయితే చాలా చాలా ఇష్టం.
గప్చుప్.
Exactly correct answer. Panipuri దగ్గర ఎంత రిచ్ పీపుల్ అయినా పూర్ పీపుల్ అయినా పట్టుకుంటారు. Correct answer.
Fantastic, super, mind blowing, unbelievable.
సరే, వాహనానికి ఉండని టైర్లు.
వాహనం టైర్.
థింక్ చేయి.
ఏమక్క గుర్తొస్తలే.
చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది.
థింక్ చేయి నార్మల్గా. నీకేమనిపిస్తుంది? వాహనానికి ఉండని టైర్లు, లాస్ట్లో టైర్లు అని వస్తుంది. అంటే రైమింగ్ వర్డ్స్లో ఉంటాయి చూడు, అలా వస్తుంది ఆన్సర్.
టైర్.
ఇప్పుడు ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, మీరు ఉన్నప్పుడు ఏం చేస్తారు క్యాజువల్గా? ఏం చేస్తారు మీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నప్పుడు?
గేమ్ ఆడుకుంటాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరు?
ఇంకా
ఎంటర్టైన్మెంట్ చేస్తాం.
ఇంకా
అంతే.
ఎంటర్టైన్మెంట్ చేసినప్పుడు ఒకరొకరి మీద ఏమేస్తారు?
జోక్స్.
ఆ జోక్స్ ని ఏమంటారు?
నవ్వుతాం.
డబ్బు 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 రే.
ఏమక్క నాకు గుర్తొస్తలేదు ఏమంటారు.
ఒకరి మీద ఒకరు ఏం చెప్పుకుంటారు?
చాడీలు చెప్పుకుంటాం.
ఆయన గురించి ఆయనకి తెలిసినంత మనకు తెలియదు కదండి.
ఇంకా ఏం వేస్తారు?
ఏం వేస్తారు? చేతులు వేస్తాం.
నా మొహమ్మద్ కాకిరెట్టయ్యా.
చెప్పండి. చేతులు, కాళ్ళు.
ఏమక్క నాకు
ఏం వేస్తారు? ఒకరి మీద ఒకరు ఏం వేస్తారు?
చేయి వేస్తాం.
ఇంకా జోక్స్ లో జోక్స్ కి రిలేటెడ్
మాటలా?
ఇంకా దాన్ని ఇంకో పదం ఏమంటారు?
పంచులు, పంచులు వేస్తాం.
పంచుల్నే ఇంకేమంటారు?
కాదు, సెటార్లా? సెటార్ వేస్తాం.
సెటైర్స్.
సెటైర్స్.
వాహనానికి ఉన్న టైర్లు అంటే సెటైర్లు.
సెటైర్లు.
సెటైర్స్ అంటారు కదా, వేస్తారు కదా సెటైర్లు లేదా?
వేస్తాం.
మీ ఫ్రెండ్స్ మీద ఎలాంటి సెటైర్స్ వేస్తారు?
అంటే కామెడీగా ఇట్లా.
ఎలా?
ఎలా అంటే
ఇప్పుడు ఐడియా రావట్లేదు సరే, ఒక డైలాగ్ చెప్పు.
చెప్పడానికి.
చెప్పు, ఏదైనా డైలాగ్ గుర్తొస్తుందా? ఏ డైలాగ్ కూడా. ఎవరు ఫ్యాన్?
అల్లు అర్జున్.
చెప్పాలి కదా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ దానమ్మ తగ్గేదేలే.
సూపర్. సరే,
వచ్చిందండి వయ్యారి.
ఫుల్ కోపంలో చెప్పు. అయ్యయ్యో, కోపం అంటే నవ్వుతారు.
ఏంట్రా పాల ప్రకటనలో వచ్చే పరమగోవులాగా బాని పళ్ళని బయటెట్టా?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ దానమ్మ తగ్గేదేలే.
ఏయ్ సూపర్.
నేను చూసి పోసేసుకుంటాను అనుకున్నావా?
ఇప్పుడు నవ్వుతూ
ఇప్పుడు చెప్పినా కదా అక్క. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ దినమ్మ తగ్గేదేలే.
ఏయ్ సూపర్. సాడ్.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్ తగ్గేదేలే.
ఏంటి నాకు ఎందుకో నవ్వుతూ చెప్తున్నట్టు అనిపిస్తుంది, ఇది సాడ్ లాగా అనిపించలేదు. సాడ్ అనిపించింది అని క్లాస్ లో? సాడ్ అనిపించిందా లాస్ట్ లో?
సాడ్ అనిపించింది.
అనిపించింది.
మీ దుంపల్లో మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సరే, అమ్మాయిలు ఎప్పుడు అందంగా అనిపిస్తారు?
మేకప్ వేసుకున్నప్పుడు.
మరి నువ్వు వేసుకోలేదుగా, అయినా అందంగా ఉన్నావుగా.
దేవుడు అట్లా పుట్టించిండు కాబట్టి.
తాగేస్తున్నావా?
It is God gift.
అవునా? ఇంకా
అంతే.
Super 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 super.
ఎప్పుడు అమ్మాయిలు అందంగా ఉంటారు? మేకప్ వేసినప్పుడే అందంగా ఉంటారు, ఇంకే టైంలో అందంగా అనిపించరా?
స్నానం చేసినప్పుడు అందంగా ఉంటారు.
ఓ భాయ్ యే క్యా హై?
ఏం చెప్తున్నావు?
అంతే అక్క, అందంగా అంటే అట్లా అప్పుడే ఉంటారు. అంటే మంచి రెడీ అయి వచ్చినప్పుడు ఉంటారు. అంతే.
ఏదో చెప్తున్నారు చూడు మీ ఫ్రెండ్.
ఏడ్చినప్పుడు కొంతమంది అందంగా ఉంటారు.
నువ్వు ఉంటావా అందంగా?
ఉంటా.
ఎవరైనా చెప్పారా అలాగా, స్మైలీ నువ్వు ఏడిస్తే చాలా అందంగా ఉన్నావని?
చెప్పిరు కొంతమంది.
ఏడుస్తారా మరి?
ఏడుస్తా రోజు.
రోజు ఎందుకు రోజు ఏడుస్తారు?
జస్ట్ టైం పాస్ అట్లా.
ఏందా అసలు ఏంది?
టైం పాస్ ఏడుస్తారా, ఎమోషన్స్ ఏడుస్తారా?
వాళ్ళకి చెప్పుకో.
నన్ను వేసే వాళ్ళు ఉన్నారు కానీ తీసే వాళ్ళు లేరు. నేను ఎవరిని? ఇంటికి సంబంధించి.
తాళం.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
ఆగవమ్మా నువ్వు ఆగు. కాదు, ఏ తాళం తీరా మీరు? తాళం వేసి ఉంచేస్తారా ఇంటిని?
నాకన్నా వరుసగా ఉన్నాడేంట్రా?
వేస్తా కానీ తీయరా.
వేసే వాళ్ళు ఉన్నారు కానీ మాక్సిమం తీయరు. ఏదో ఎప్పుడో కానీ మాక్సిమం తీయరు.
వాట్?
మీరు చెప్పండి. చెప్పు.
నాకేం అర్థమైతలే.
వేసే వాళ్ళు ఉన్నారు కానీ తీసే వాళ్ళు లేరు. అంటే అది ఎప్పుడు వేసే ఉంటది, మాక్సిమం తీయరు. అదేంటి అనేది నువ్వు చెప్పాలి.
పడదనా?
మారో ముజే మారో మారో ముజే మారో మారో.
పడగా.
కాటన్.
పాయింట్కి రా.
చెప్పు.
పెయింటింగ్.
Correct answer. మీరు ఎందుకు అక్కడ నుంచి ఆన్సర్స్ చెప్తున్నారా? సున్నానే, సున్నా మాక్సిమం వేస్తారు కదా, కానీ తీయరు కదా.
సున్నం.
మాట్లాడుకోవటాలు.
ఇప్పుడు చెప్పింది ఏంటైతే?
పెయింటింగ్.
మళ్ళీ సున్నం అంటున్నావే.
రెండు ఒకటి.
కాంప్లిమెంట్ స్పెల్లింగ్ చెప్పు.
చెప్పు నిఖిత, చెప్పు తొందరగా. చిన్న అడక్క, నాకు అంత పెద్దగా రాదు, మర్చిపోయినా దాన్ని.
మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
అవుట్ స్టాండింగ్ చెప్పు. నీ పెర్ఫార్మెన్స్ కి అవుట్ స్టాండింగ్ ఇస్తాను నేను.
OUTSTANDING, outstanding.
Wow, super.
Outstanding.
సరే, ఎక్కువగా యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఎందుకు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు youth?
Chatting, for chatting, reels.
Chatting ఎక్కువ చేస్తుంటారా? Chatting?
Yeah, full. 24 hours.
మీరు అదే చేస్తారా?
24 hours.
నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోయింది.
మరి ఇప్పుడు ఖాళీగానే ఉన్నారు కదా.
ఇప్పుడు ఫోన్ లేదు కదా, మీరు వచ్చారు కాబట్టి ఫోన్ లోపల పెట్టేసినాం.
ఒకవేళ నేను ఇప్పుడు ఇది మైక్ ఆపేస్తే
ఫోన్ చూసుకుంటా పోతా.
ఇంకా అదే చేస్తూ ఉంటారు.
చదువుకుంటాం కొంచెం బాగుపడాలి.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది.
ఓ, చదువు కూడా మధ్యలో ఉంటుందా?
చదువు ఉంటుంది అక్క, చదువు లేని లైఫ్ లేదు.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఓ, ఇలా డైలాగ్స్ ఉన్నాయా? నిజంగా చదువు ఉందా?
నిజంగా ఉందక్క. అమ్మ
ఎంత పర్సెంట్ వస్తుంది? ఎంత పర్సెంట్?
నాకు 10th 8.2.
ఇప్పుడు ఏంటి inter ఇప్పుడు ఎంత?
Inter first year. ఇంకా రాలే, ఇంకా మార్క్స్ రాలే.
అంటే
ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు?
వస్తాయి 464 అట్లా.
అమ్మాయిలు ఎందుకు, అమ్మాయిలకి ఇప్పుడు 90% 99% వచ్చినా బాధపడతారు, అబ్బాయిలకి 30% వచ్చినా 35% వచ్చినా బాధపడరు. ఎందుకంట?
అంటే అమ్మాయిలు చదువుకోవాలి, పేరెంట్స్ ఫ్యామిలీ చూసుకోవాలి. అబ్బాయిలు అంటే ఇట్లా రోడ్డు మీద దిగుతారు, వాళ్ళకి ఏమంత ఫ్యామిలీ మీద ఉండదు కాబట్టి. అమ్మాయిలకంటే ఉంటుంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుంటారు, అబ్బాయిలకి అట్లా ఉండదు కదా. తిరగాలి, తినాలి, ఫోన్ ఉండాలి అంతే.
అంటే అబ్బాయిలకి ఏం పని ఉండదు అంటారా వాళ్ళు, అందుకే చదవరంటారా? రోడ్ మీద తిరుగుతూ ఉంటారా?
అమ్మాయిలు ఇట్లా కామెంట్ చేయడం అవే
అమ్మాయిలు కామెంట్ ఏడిపిస్తారా?
చేస్తారు, బాయ్స్ ఏడిపిస్తారు.
ఇంకా అదే పనిగా పెట్టుకుంటారా?
అంతే అక్క, అదే వాడికి అందుకే చదువుకోరు. పాయింట్ వాళ్ళకి ఎన్ని వచ్చినా అరే చదువుతలేను కదా, ఎన్ని వచ్చినా చాలు అనుకుంటారు. పాస్ మార్క్స్ వచ్చినా గర్ల్స్ అయితే ఇంత కష్టపడుతున్నాం కదా రావాలి మార్క్స్ అని ఏడుస్తారు.
ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు ఎందుకు అమ్మాయిలు ఏడిపిస్తూ ఉంటారు? అలా ఏడిపించే వాళ్ళని నమ్మొచ్చా?
నమ్మొద్దు.
అలా ఏడిపించిన వాళ్ళని నమ్మొచ్చా?
నమ్మొద్దు.
నమ్మొద్దు. అసలు ఎందుకు ఏడిపిస్తారు?
అంటే ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తారు, ఏదైనా మనీ కోసమైనా సంథింగ్ ఇట్లా.
ఇంకా ఎందుకు ఏడిపిస్తారు?
లవ్ చేయమని, లవ్ పర్పస్ లాగా.
మీరు ఎప్పుడైనా ఏడ్చారా? మీకు ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా?
ఏడిపించారు.
లవ్వా? సరే, ఫ్రెండ్స్ లో అయినా సరే ఎవరైనా
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ దేనికి ఏడిపిస్తూ ఉంటారు?
అంటే
మీ తప్పు ఉంటుందా వాళ్ళదే తప్పు ఉంటుందా?
ఇద్దరిది ఉంటుంది,
ఇద్దరు ఉంటుందా?
ఇద్దరిది ఉంటుంది.
అందుకే ఏడిపిస్తారు.
ఏడిపిస్తారు.
Okay, thank you.